హలో అండి, హాయ్ అందరికీ, welcome to my channel. ఇప్పుడు మీరు చూస్తున్న టెంపుల్ తెలంగాణ రాష్ట్రంలోని నల్గొండ జిల్లాలో పానగల్లో ఉన్న పచ్చల సోమేశ్వర ఆలయం. ఇది ఒక పురాతన శైవ దేవాలయం. దీన్ని 11వ లేదా 12వ శతాబ్దంలో కాకతీయ సామ్రాజ్యానికి చెందిన కుందూరు చోళులు నిర్మించారు. ఇది ఉదయ సముద్రం చెరువు పక్కన ఉంది. ముఖ్యంగా ఈ ఆలయంలో విశిష్టత ఏమిటంటే ఆలయంలోని 70 స్తంభాలపై విష్ణువు, శివుడు, రామాయణం మరియు మహాభారతంలోని కథలను, పురాణాలను వర్ణించే శిల్పాలు చెక్కబడి ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, చాలా అద్భుతంగా అయితే ఇక్కడ స్తంభాలు చెక్కబడి ఉన్నాయి. ఆలయంలో ఒక భారీ నంది విగ్రహం కూడా ఉంది. చాలా చక్కగా, చాలా అద్భుతంగా చెక్కబడి ఉంది. చూడండి. ఇక్కడ ప్రధాన దేవత అయిన శివుని విగ్రహాన్ని గోమేధిక రాతితో చెక్కబడి ఉంది. తెలుగులో పచ్చ అంటే ఆకుపచ్చ అని అర్థం. అందుకే విగ్రహం యొక్క రంగు కారణంగా ఆలయానికి పచ్చల సోమేశ్వర ఆలయం అని పేరు వచ్చింది. పక్కనే నవగ్రహాలు కూడా చెక్కబడి ఉన్నాయి. చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను. ఇంతకీ ఈ గుడి మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ రూపంలో తెలపండి ఫ్రెండ్స్. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే please like, comment, share, subscribe. Bye.